కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గ రూరల్ సచివాలయ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించండి. పిఠాపురం మండల పరిషత్ అభివృద్ధి అధికారి జిఎస్డబ్ల్యూఎస్ రేషనలైజేషన్ మరియు బదిలీల గురించి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల పదోన్నతులు, జాబ్ చార్ట్ అమలు గురించిన విన్నపములు, బదిలీలు ప్రక్రియ సీనియారిటీ ప్రకారం పారదర్శకంగా నిర్వహించమని అభ్యర్థన గురించి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులైన మేము అన్ని శాఖల తరపున విన్నపం ఇస్తున్నాం. ఈ సందర్భంగా కాకినాడ జిల్లా సచివాలయ ఉద్యోగుల సంఘం అధ్యక్షులు షేక్ మహబూబ్ బాషా మాట్లాడుతూ, గ్రామ వార్డు సచివాలయ అన్ని శాఖల ఉద్యోగులకు ప్రమోషన్ ఛానల్ కల్పించి స్పష్టమైన జాబ్ చార్ట్ ఇచ్చి సర్వీస్ రూల్స్ అమలు చేసిన తర్వాత మాత్రమే ట్రాన్స్ఫర్ ప్రక్రియ జరపాలి. ట్రాన్స్ఫర్ ప్రక్రియ సీనియారిటీ మెరిట్ జాబితాలు విడుదల చేసి సజావుగా పారదర్శకంగా జరిగేలాగున ఏ ఒక్క అభ్యర్థికి నష్టం జరగకుండా చూడమని అభ్యర్థిస్తున్నామని, సచివాలయ ఉద్యోగులకు రావాల్సిన నోషనల్ ఇంక్రిమెంట్ మరియు పెండింగ్ అరియర్ వెంటనే క్లియర్ చేయాలని అన్నారు. నోషనల్ ఇంక్రిమెంట్స్ కొరకు తక్షణమే ఒక కమిటీని ఏర్పాటు చేయవలసిందిగా, రేషనలైజేషన్ ప్రక్రియ ద్వారా ఏర్పడిన మిగులు సిబ్బందిని ప్రభుత్వం ఏ విధంగా వినియోగించుకుంటుంది అనే విషయంపై స్పష్టత ఇవ్వాలి. అలాగే బదిలీ ప్రక్రియలో ఉద్యోగులు సొంత మండలాల్లో పని చేసుకునేందుకు అవకాశం కల్పించాలి. పిఠాపురం మండలంలో పనిచేయుచున్న గ్రామ వార్డు సచివాలయం ఉద్యోగులమైన మేము మండల పరిషత్ అభివృద్ధి అధికారి అయిన మీ ద్వారా ఈ న్యాయపరమైన విన్నపములను ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో కాకినాడ జిల్లా సచివాలయ ఉద్యోగుల సంఘం అధ్యక్షులు షేక్ మెహబూబ్ బాషా, KNVM రావు, పిఠాపురం మండల సచివాలయ ఉద్యోగుల సంఘం అధ్యక్షులు, మండల కార్యదర్శి జి రాజు, మిరియాల సురేష్, కోశాధికారి K Durga Prasad, N Kashi Vishwanath, Prashanth B, S Kiran, Veeralakshmi, Mounika, Vinod, Rajasekhar, Manohar, Chakri, JV Prasad, Pithapuram మండల సచివాలయ ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చేసినటువంటి గ్రామ సచివాలయ ఉద్యోగులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలండి. నా పేరు షేక్ మహబూబ్ బాషా, కాకినాడ జిల్లా గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ యూనియన్ కాకినాడ జిల్లా ప్రెసిడెంట్ అండి. ఈరోజు మేము అందరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైతే ఈ జిల్లా మరియు మండల స్థాయిలో ఈరోజు రిప్రజెంటేషన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. దేని గురించి అంటే GOMS number 5 అని చెప్పేసి ట్రాన్స్ఫర్స్ సంబంధించి ఒక జీవో ఇవ్వడం జరిగింది. ఈ జీవోలో క్లియర్గా మెన్షన్ చేశారు, నేటివ్ మండల్ are native మున్సిపాలిటీలో వర్క్ చేయడానికి, నేటివ్ వార్డులో పనిచేయడానికి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకి అవకాశం లేకుండా ఆ GOMS number 5 అనేది రిలీజ్ చేయడం జరిగింది. కానీ ఈ GOMS number 5 వల్ల చాలామంది ఉద్యోగులు చాలా ఇబ్బందులు పడుతున్నారండి. ఎందుకంటే GOMS 5 ప్రకారం నేటివ్ మండలంలో ఉద్యోగం చేయడానికి అవకాశం లేదు. నేటివ్ మండలంలో ఎప్పుడైతే మనం ఉద్యోగం చేయలేకపోతున్నామో చాలామంది ఉద్యోగస్తులు ఏంటంటే ఈ టైం టు టైం బేస్డ్ సర్వేలు రావడం, ఆ పొద్దున్న 6 గంటల కంటే 6 గంటలకు వెళ్ళి సర్వేలు చేయడం. ఈరోజు మీరు గవర్నమెంట్ని కావాలంటే గవర్నమెంట్ కూడా వెరిఫై చేసుకున్నట్లయితే ప్రతి సర్వే కూడా రిపోర్ట్ని ముందుకు తీసుకెళ్లేది ఒక గ్రామ సచివాలయ ఉద్యోగి మాత్రమే. మేము మరీ ముఖ్యంగా గవర్నమెంట్ కోరేది ఏంటంటే మా సొంత మండలాల్లో మాకు గనక ఉద్యోగ అవకాశం కల్పించినట్లయితే మేము ఎంతో యాక్టివ్గా ఇంకా పార్టిసిపేట్ చేసి ఈ వర్క్ అనేది చాలా ఫాస్ట్గా చేయడం అనేది జరుగుతుంది. మరి GOMS number 5ను సవరించి నిన్న GOMS number 7 అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో ఓన్లీ కేవలం వార్డు వారికి మాత్రమే పరిమితం చేస్తూ, యుఎల్బీలకు పరిమితం చేస్తూ ఈ జీవోని రిలీజ్ చేయడం జరిగింది. కాకపోతే మండల స్థాయిలో పనిచేసే ఉద్యోగి కూడా ఎంతో దూరం ప్రయాణం చేసి ఆ ఉద్యోగం చేయాల్సి వస్తుంది. కాబట్టి మమ్మల్ని కూడా దృష్టిలో పెట్టుకోండి. ఎందుకంటే మాది రికార్డ్ అసిస్టెంట్ పే స్కేల్ కన్నా చాలా తక్కువ పే స్కేలు. మేము ఒకవేళ ఇక్కడి నుంచి మాకు చూసినట్లయితే నెలకి 30,000 రూపాయల జీతం వస్తుంది.
అన్న కొంచెం పైకి లేపండి, ఒక లోగో పడిపోతుంది.
ఈ 30,000 రూపాయల జీతంతో ఈ మండలం కాకుండా వేరే మండలం అంటే సొంత ఇల్లు వదిలేసుకుని వేరే ఇంటికి వెళ్ళి అక్కడ రెంట్ తీసుకుని, రెంట్కి హౌస్ తీసుకుని ఈ డబ్బులన్నీ మేము భరించే అవకాశం అయితే మాకైతే మాత్రం ఎటువంటి పరిస్థితుల్లోనూ లేదు. కాబట్టి ఈ గవర్నమెంట్ మమ్మల్ని గుర్తించి ఈ GOMS number 7ను కూడా సవరించి మాకు కూడా మండల స్థాయి ఉద్యోగాలు కల్పించాలని చెప్పేసి, మండలంలో కూడా నేటివ్ మండలంలో కూడా ఉద్యోగం కల్పించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని వినతిగా కోరుకుంటున్నాం సార్. అండ్ తర్వాత నెక్స్ట్ విషయం వచ్చినట్లయితే రేషనలైజేషన్ ప్రక్రియ. ఈ రేషనలైజేషన్ ప్రక్రియ అనేది మనకి ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పారదర్శకంగా ఈ రేషనలైజేషన్ ప్రక్రియ అనేది స్టార్ట్ చేశారు. ఆ రేషనలైజేషన్ ప్రక్రియ కూడా మంచిదే అని చెప్పేసి అందరూ కూడా డిసైడ్ చేసుకుని ముందుకెళ్ళాం. కాకపోతే ఇందులో మిగిలిన ఉద్యోగులకి ఎటువంటి ఉద్యోగ అవకాశం కల్పిస్తున్నారు అన్నది మనకి ఎటువంటి ఇన్ఫర్మేషను మరియు దానిపై ఎటువంటి క్లారిటీ కూడా ఇవ్వలేదు ఇప్పుడు దాకా గవర్నమెంట్.
వైఎస్ఎల్ వైఎస్.
కాబట్టి ఎవరైతే రేషనలైజేషన్ తర్వాత ఏవైతే క్లస్టర్స్ రెండు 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 విలేజ్లు ఒక క్లస్టర్ కింద చేసి రేషనలైజేషన్ చేస్తున్నారో, ఎవరైతే ఉద్యోగులు మిగిలిపోతున్నారో వారికి ఎటువంటి ఉద్యోగ భరోసా ఇస్తున్నారో అది మాకు తెలియజేసి, ఈ నెక్స్ట్ ప్రమోషన్స్ సంబంధించి కొన్ని డిపార్ట్మెంట్లో ప్రమోషన్స్ ఇవ్వడం జరిగింది, కొన్ని డిపార్ట్మెంట్కి అయితే ప్రమోషన్ ఛానల్ లేదు. కాబట్టి ప్రభుత్వం దీన్ని కొంచెం మా పైన దృష్టి పెట్టినట్లయితే ఆ ప్రమోషన్ ఛానల్ అనేది క్రియేట్ చేయడం కానీ, ప్రమోషన్స్ ఇచ్చే ప్రక్రియ కానీ చాలా త్వరగతిన అవుతుందని చెప్పేసి మేము కోరుతున్నాము. ప్రమోషన్స్ వచ్చినట్లయితే చాలామంది ఉద్యోగులు ప్రమోషన్స్ వచ్చి దానికి మూవ్ అవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత ఇందులో ఎవరైతే గ్రామ వార్డు సచివాలయంలో రేషనలైజేషన్ చేసిన తర్వాత మిగులు ఉద్యోగులు ఉన్నారో వారు దాని నుంచి ఆ పోస్టింగ్కి వెళ్ళడం జరుగుతుంది. ఆ పై మిగిలిన ఉద్యోగుల్ని గవర్నమెంట్ ఏ విధంగా చూస్తుందో దాన్ని మేము దానిపై క్లారిటీ కోరుతున్నాము. మరియు ఈ అన్నీ జరిగిన తర్వాత ట్రాన్స్ఫర్స్ ప్రక్రియ అనేది చేసినట్లయితే మరీ మరీ ఉద్యోగులకి మేలు చేసిన ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం అవుతుందని చెప్పేసి ఈ మీడియా పరంగా మేము తెలియజేస్తున్నాం సార్. 9 ఎరియర్స్ పెండింగ్ ఉన్నాయి. అవి కూడా మాకు గవర్నమెంట్ ఇచ్చినట్లయితే మా ఉద్యోగస్తులకి ఆ శాలరీ బేస్డ్గా కొంచెం ఊరటన జరిగినట్టు మేము తెలుపుకున్నాం సార్. మేము ఆల్రెడీ దీనికి సంబంధించి మా పైన ఉన్నటువంటి రాష్ట్ర స్థాయి నాయకులందరూ కూడా డిప్యూటీ సీఎం గారిని కలవడం జరిగింది. దానిపై వివరణ మేము రిప్రజెంటేషన్ సబ్మిట్ చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా సారు పిఠాపురం వచ్చినప్పుడు కూడా నేను స్వతహాగా సార్ దగ్గరికి వెళ్ళి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది, ప్రమోషన్ ఛానల్ కల్పించట్లేదని చెప్పేసి. కాబట్టి సారు కూడా దీనిపై దృష్టి పెట్టినట్లయితే ఎంతో ఉన్నత స్థాయిలో ఉన్నారు. మీ పిఠాపురం వాసులైన మేము మాకు ఈ యొక్క అవకాశం మీ తరపు నుంచి వచ్చినట్లయితే, ప్రమోషన్స్ కనుక కల్పించినట్లయితే మీకు ఎంతో రుణపడి ఉంటామని చెప్పేసి ఈ మీడియా పరంగా మీకు తెలియజేసుకున్నాం సార్.
ఇప్పుడు ప్రభుత్వము ఈ యొక్క గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకి బదిలీ ప్రక్రియ మొదలెట్టింది. దీనిలో భాగంగా జీవో నెంబరు 5ని చేస్తూ సవరణ చేస్తూ 7 అనేది ఈరోజు జారీ చేయడం జరిగింది. ఈ జారీలో భాగంగా మున్సిపాలిటీలో ఉన్నటువంటి వార్డు వాళ్ళందరికీ కూడా వార్డులో ఉండేలాగా, మున్సిపాలిటీలో ఉండేలా జీవో సవరించారు. అదేవిధంగా మాకు కూడా 5ని సవరించి మాకు సొంత మండలాల్లో పనిచేసే హక్కు కల్పించవలసిందిగా మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. మరీ ముఖ్యంగా దీనికి మెయిన్ కారణం ఏంటంటే ఈరోజు మా యొక్క శాలరీస్ చాలా చిన్న స్థాయి శాలరీసు కాబట్టి మాకు ఈ యొక్క శాలరీస్తో మేము పక్క మండలాలకు వెళ్ళి ట్రావెలింగ్ బేర్ చేసుకుని మేము ఈ యొక్క ఉద్యోగం చేయడం అనేది చాలా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటాము. కాబట్టి ఇవన్నీ ప్రభుత్వం దృష్టిలో పెట్టుకుని మాకు సొంత మండలాల్లో బదిలీ ఇవ్వాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అదేవిధంగా ఈ రేషనలైజేషన్ ప్రక్రియలో మిగిలిన ఉద్యోగులను ఏం చేస్తారనేది ప్రభుత్వంగా ముందుగా క్లారిటీ ఇచ్చిన తర్వాతే మాకు బదిలీ ప్రక్రియ చేస్తే మాకు మరింత ఉత్సాహంగా ఉంటామని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. కాబట్టి ఈ అవకాశం జీవో నెంబర్ 5ని సవరించి మాకు సొంత మండలాల్లో పనిచేసే హక్కు కల్పించవలసిందిగా ప్రభుత్వాన్ని మరీ మరీ కోరుకుంటున్నాం.